Praja Pilupu news కి స్వాగతం. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ఇచ్చిన ఆదేశాల మేరకు హైదరాబాద్లో సివిల్ మాక్ డ్రిల్ విజయవంతంగా ముగిసింది. హైదరాబాద్లో ఆపరేషన్ అభ్యాస్ పేరుతో జరిగిన ఈ మాక్ డ్రిల్లో వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు. అత్యవసర పరిస్థితుల్లో స్పందించాల్సిన విధానంపై అవగాహనకు మాక్ డ్రిల్ నిర్వహించారు.
జీహెచ్ఎంసీ పరిధిలోని పలు ప్రాంతాల్లో రెండు నిమిషాల పాటు సైరన్ మోగింది. హైదరాబాద్లోని ప్రధాన కూడళ్లలో సైరన్లు మోగాయి. ఒకవేళ యుద్ధం అనివార్యమైతే పౌరులు పాటించాల్సిన నియమాలను ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది వివరించారు. నగరంలోని నాలుగు ప్రాంతాలు సికింద్రాబాద్, ఈసీఐఎల్, ఎన్ఎఫ్సి, నానల్ నగర్, కంచన్బాగ్ నుంచి కొనసాగిన మాక్ డ్రిల్ను కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఉన్నతాధికారులు పర్యవేక్షించారు. మరోవైపు మాక్ డ్రిల్లో భాగంగా ఫైరింగ్ జరిగినట్లుగా శబ్దాలు వినపడడం, కొందరు సంఘ విద్రోహ శక్తులు కాల్పులు జరుపుతుండడం, ఒక భవనంలోకి వెళ్లి కాల్పులు జరిపితే అక్కడ ఉన్న వారిని సురక్షితంగా బయటకు తీసుకువస్తున్నట్లుగా దృశ్యాలను మాక్ డ్రిల్లో ప్రదర్శించారు.
ప్యాసింజర్స్ భయపడవద్దు, ఇది డ్రిల్ మాత్రమే. జాగ్రత్తగా ఉండండి, అధికారుల సూచనలు పాటించండి. ఒక
Side side side.
Stretcher at the point of disaster, you should uh, use the blanket as an improvised stretcher. Hold the blanket as close to the body as possible, and with the cross hands you can lift the casualty like this. A big round of applause for these ladies, please. And the casualty is being carried to the first aid post without any hassle. Media people, please give the way. You are obstructing the drill.
నాలుగు గంటల నుండి ఇప్పుడు కేవలం ఒక గంట మిగిలి ఉంది. సరిగ్గా నాలుగు గంటలకు I triple C ఏదైతే కోఆర్డినేషన్ సెంటర్గా వ్యవహరిస్తుందో ఇక్కడ నుండి ఒక మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది మొత్తం ఈ ప్రాంతం మొత్తం జిహెచ్ఎంసి ప్రాంతంలో. అక్కడ సైరన్స్ మోగుతాయి. అంటే వార్ సైరన్స్ అనేది దాదాపు యాభై ఐదు సంవత్సరాల తర్వాత దాని వాడకం అనేది ఇప్పుడు అవసరం పడింది కనుక అవి సరి అయిన స్థాయిలో అందుబాటులో లేనందువల్ల ట్రాఫిక్ మొబైల్స్, ఇండస్ట్రియల్ సైరన్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే అందుబాటులో ఉన్నాయో అన్నీ కూడా ప్రతి జంక్షన్లో వారిని స్టేషన్ చేసి రెండు నిమిషాల పాటు ఈ సైరన్ అనేది మోగుతుంది. ఈ సైరన్ మోగిన సందర్భంలో ప్రజలు ఏ విధంగా వ్యవహరించాలి అనేది వారిని కొద్దిగా మెంటల్గా, మానసికంగా ఈ సన్నాహక చర్య అనేది తీసుకోవడం అనేది దీని ఉద్దేశం.